బిడ్డ జన్మించి కేవలం పది నెలలే అయ్యింది తల్లిగొడిలో ఆడిపడాల్సిన ఆ బుడ్డోడు ఆసుపత్రి పాలయ్యాడు ఆ పసిబిడ్డ కాలే వ్యాధితో బాధపడుతున్నట్లు తెలియడంతో తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు ఆ పసి బతికించుకునేందుకు శతవిధాల ప్రయత్నిస్తున్నారు కానీ ఆర్థిక కష్టాలు వెంటాడుతుండటంతో దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు దాతల నుంచి ఆర్థిక సాయం కోసం ఎదురు చూడడంతో ఆర్బీఓఎల్ సిఈఓ శ్రీనివాసరెడ్డి ముందుగా స్పందించి ఆర్థిక సాయం అందించారు తనతో పాటు నియోజకవర్గంలోని దాతలు ముందుకొచ్చి సహకారం అందించాలని కోరడంతో మనసున్న మనుషులు స్పందించి పసిపాప ప్రాణానికి సాయం అందిస్తున్నారు అందులో భాగంగా శుక్రవారం తాండూర్ ప్రైవేట్ స్కూల్లో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక లక్ష రూపాయల విరాళాన్ని అందజేశారు మానవతా దృక్పథంతో సహాయం అందించిన ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ ప్రతినిధులకు బాధిత వశిష్ట కుటుంబ సభ్యులతో పాటు శ్రీనివాస్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ సభ్యులు రవీందర్ రెడ్డి మోహన్ కృష్ణ గౌడ్ మహిపాల్ రెడ్డి వెంకటరెడ్డి అభిలాష్ రెడ్డి సతీష్ శివ శర్మ వెంకటేష్ గణేష్ రాములు కవిత ప్రవీణ్ గోపాల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు ఒక క్రౌడ్ క్రౌడ్ ఫండింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ పశుప్రాణాలను కాపాడడానికి తమ ప్రయత్నంతో పాటు మొత్తం సమాజాన్ని మొత్తం ఏకదాటి పెట్టి ఆ పశుప్రాణం కాపాడడానికి చేసిన ప్రయత్నం ఎంతో అభినందనీయం అలాంటి ప్రయత్నం కో ప్రయత్నానికి మా సహకారం ఇస్తూ భవిష్యత్తు మన మన డబ్బు రూపంలో కాకుండా మా ఆశీర్వాద రూపంలో కూడా ఆ పిల్లవాడు మంచిగా అయ్యి తల్లిదండ్రులతో పాటు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు చాలా సంతోషంగా ఉంది వశిష్టాలు చిన్నారి బాబు పది నెలల బాబు ప్రాణాలతో పోరాడుతున్నాడు అని తెలిసినప్పుడు ప్రతి ఒక్కరి మనసులో కూడా చెలించిపోతుంది అయినప్పటికీ కూడా మేము ఏం చేయగలం అని ఆలోచించకుండా ప్రతి ఒక్కరు తమ వంతు సహాయం చిన్న గడ్డిపోచంతా అయినా కూడా ప్రతి పోచను ఒక తాడుగా పెరిగినప్పుడు అది చాలా బలమైన తాడు ఏర్పడి మనకెంతో సహకరిస్తుంది అలాగే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారైనా మేమందరం కూడా మా వంతు సహాయం అది చిన్న నీటి బంధు అంతా అయినా కూడా మన శ్రీనివాసరెడ్డి సార్ ప్రోత్సాహంతో సార్ కృషి ప్రోత్సాహం వల్ల ఈరోజు మేము అందరికీ ముందుకు వచ్చి ఆ సిస్టర్ యొక్క తల్లిదండ్రులకు మా వంతు చిన్న సహాయం సహకారం చేయాలని నిర్ణయించుకున్నాము దేవుడు దయవాల ఖచ్చితంగా ఆ బాబు హండ్రెడ్ పర్సెంట్ బాగవుతాడు బాగవ్వాలనే తపనతో మేమందరం కోరుకుంటున్నాము మా అందరి కోరిక దేవుడు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ధన్యవాదాలు నమస్కారం మన చుట్టూ ఉన్న బాధ్యతలను చూసి కేవలం దిగులు చెందడం మాత్రమే కాదు మన బాధ్యత వారికి మనం తోచినంత సాయం చేయగల చేయగలగడమే నిజమైన బాధ్యతగా భావిస్తూ పది నెలల పసిబిడ్డ చిన్నారి మాస్టర్ వశిష్ట ప్రాణంతకరమైన బయలేరి అట వారితో పోరాడుతున్నాడని తెలుసుకొని ఒక తల్లి కన్నీటి పొట్టు నేల పడకూడదనే తపనతో మన తాండూరు ఎమ్మెల్యే సోదరుడు బుయాని శ్రీనివాసరెడ్డి అన్న గారి విజ్ఞప్తి మేరకు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఒక అడుగు ముందుకేసి ఈ చిన్నారి ప్రాణాలను కాపాడాలనే ఒక సంకల్పాన్ని తీసుకున్నాం సమాజంలో మానవత్వం మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఆ తల్లిదండ్రులు పడుతున్నటువంటి ఆవేదనను చెల్లించిపోయి తాండూరులోని ప్రైవేట్ స్కూల్స్ ప్రతి విద్యా సంస్థ కూడా ముందుకొచ్చి తమ యొక్క సహాయాన్ని అందించడం జరిగింది ఆ చిన్నారి భవిష్యత్తుకు వెలుగునించే ఒక కిరణాల్లాగా మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ కూడా భాగం కావడం నిజంగానే గవర్నదగినటువంటి విషయం ఈరోజు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాస్టర్ వశిష్ఠకు ఒక లక్ష రూపాయలు అసోసియేషన్ ద్వారా వారి తల్లిదండ్రులకు అందించడం జరిగింది ఇలాంటి వ్యక్తులు బాధలో ఉన్నప్పుడు మనలాంటి గుండెలు కడిగినప్పుడు ఆ కన్నీటి వెనుక ఉన్న బాధని మనం తెలుసుకున్నప్పుడు వారి కోసం సాయం చేయగలిగిన చేతులు ముందుకొచ్చినప్పుడు అదే నిజమైన మానవత్వంగా భావిస్తూ మనలాంటి గుండెలు కరిగినప్పుడు ఎదుటివారి కన్నీటి కన్నీటిని సైతం మనం చూడ్చగలమని భావిస్తూ వారి కన్నీటి వెనుక ఉన్నటువంటి బాధని మనం కనుక అర్థం చేసుకున్నట్టయితే మనలాంటి చేతులు కూడా సహాయం అందించడానికి ముందుకు వస్తారని భావిస్తూ ఈరోజు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా ఏదైతే సహాయం మేము అందించామో అది మా సహాయం మాత్రమే కాకుండా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వారి యొక్క చేతులు అందించాలని ఈ సందేశం ఇక్కడితో ఆగకుండా ఈ సహాయం ఇక్కడితో ఆగకుండా ప్రతి ఈ సందేశం ప్రతి ఒక్కరికి చేరాలని ప్రతి మనసుని తాకాలని సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తమ చేతులు అందించి చిన్నారి భవిష్యత్తుకు తోడ్పడాలని

కృతజ్ఞతలు తెలుపుతున్నాను మా ప్రైవేట్ అసోసియేషన్ నుండి కంపల్సరీ మీరు ఏ కార్యక్రమం అయితే నిర్వహిస్తారో దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాము ముఖ్యంగా కల్తీ నుండి ఎక్కువ జరిగే సంఘటనలు ఇవి ఇవి ఏంటంటే కల్తీ వస్తువులు కల్తీ నూనెలు ఇవన్నీ పేరెంట్స్ తినడం వల్ల ఇమ్యూనిటీ లేక వాళ్ళ పిల్లలు కూడా అనారోగ్యంగా ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి ఇక్కడ జరిగేది కేవలం అక్కడ అంతమే కాకుండా తాండ్రంగా కల్తీ జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను ప్రైవేట్ స్కూల్ యజమాన్యోసి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తున్నారు వశిష్ట లక్ష రూపాయలు ఈరోజు సపోర్ట్ చేశారు ప్రతి ఒక్కరు మానవత్వంతో చేస్తూ కొంత ఐక్యతతో చేస్తున్నారు ఇంత సంతోషం అందరికీ ఆ బాబు త్వరగా కోరుకో కోరుకోవాలని ైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు